Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో state syllabus 8వ తరగతి తెలుగు వాచకం నుండి త్యాగనిరతి అనే పాఠం తెలుసుకుందాం. ఈ పాఠం రాసిన కవి నన్నయ్య. ఈయన కాలం 11వ శతాబ్దం. ఈయన రచించిన ఇతర రచనలు మహాభారతంలో ఆది సభ పర్వాలు, అరణ్య పర్వంలో 4వ ఆశ్వాసం 142వ పద్యం వరకు అనువదించారు. ఆంధ్ర శబ్ద చింతామణి అనే తెలుగు వ్యాకరణాన్ని సంస్కృత భాషలో రాశారు. ఇది డిఎస్సిలో వచ్చింది. నన్నయ్య భారతంలో తొలి శ్లోకం శ్రీవాణి గిరిజాక్షిరాయ దదతో. నన్నయ్య తొలి పద్యం రాజకులైక భూషణ. భారతంలో నన్నయ్య రాసిన తుది పద్యం శారద రాత్రులు. వ్యాసుని సంస్కృత భారతాన్ని తెలుగులోకి అనువదించిన కవిత్రయంలో మొదటివాడు. నన్నయ్య కవిత్వ లక్షణాలు ఎలా ఉంటాయంటే అక్షర రమ్యత, ప్రసన్న కథా కవితార్థయుక్తి, నానా రుచితార్థ సూక్తి నిధిత్వం. అనువాద పద్ధతి స్వేచ్ఛానువాదం, అంటే స్వతంత్రానువాదం. ఈయన శైలి కథా కథన శైలి. ఈయన బిరుదులు వాగమ శాసనుడు, శబ్దశాసనుడు, ఆదికవి. నన్నయ్య రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి, తూర్పు చాళుక్యరాజు. ఈయన ఇతర రచనలు చాముండికా విలాసం, ఇంద్ర విజయం, లక్షణసారం, రాఘవాభ్యుదయం మొదలగునవి. ఈ పాఠం యొక్క నేపథ్యం: పూర్వకాలంలో శిబి భృగుతుంగ పర్వతంపై యజ్ఞం చేశాడు. అప్పుడు ఇంద్రుడు, అగ్నిదేవుడు శిబి చక్రవర్తి గుణాలను పరీక్షించాలనుకున్నారు. అగ్ని పావురంగా మారాడు. ఇంద్రుడు డేగ రూపం ధరించాడు. డేగంటే భయంతో పావురం శిబి చక్రవర్తికి వచ్చి శరణు కోరింది. ఇప్పుడు పాఠ్యభాగ వివరాలు తెలుసుకుందాం. ఈ పాఠం ఇతిహాస ప్రక్రియకు చెందినది. ఇతిహాసం అంటే ఇది ఇట్లా జరిగింది అని అర్థం. ఇతిహాసంలో కథకు ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. ఈ కథలు గ్రంథస్థం కాకముందు వాగ్రూపంలో ఉండేవి. భారత రామాయణాలను ఇతిహాసాలని అంటారు. ఈ పాఠాన్ని శ్రీమద్ ఆంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వంలో తృతీయాశ్వాసం నుండి గ్రహించారు.
ప్రవేశిక అంటే పాఠంలోకి వెళ్ళే ముందు విషయాలు తెలుసుకోవడం. మన ప్రాచీన సాహిత్యంలో నైతిక విలువలకు ఎంతో ప్రాధాన్యం ఉంది. భారత రామాయణాలు ఉత్తములైన రాజుల కథలను మనకు వివరిస్తాయి. వారిలో శిబి చక్రవర్తి త్యాగగుణానికి తార్కాణంగా నిలుస్తాడు. తార్కాణం అంటే ఉదాహరణగా. తనను ఆశ్రయించిన ఒక పావురాన్ని డేగ నుండి రక్షించడానికి తన ప్రాణాలను సైతం లెక్క చేయడు. అది ఎట్లానో తెలుసుకుందాం ఇప్పుడు. ముందుగా మొదటి పద్యం తెలుసుకుందాం. నిన్ను సత్యధర్మ నిర్మలుగా విందునట్టి నీకు బాడి అయ్య ఇప్పుడతి బుభుక్షితుండనయ్యున్న నాకు నాహార విఘ్నమిట్టులాచరింప. ఇప్పుడు ఈ పద్యంలో ఉన్న కఠిన పదాలకి అర్థాలు తెలుసుకుందాం. బుభుక్షితుండు అంటే ఆకలితో ఉన్నవాడు, విఘ్నము అంటే ఆటంకం. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం తెలుసుకుందాం. ఓ శిబి చక్రవర్తి, నీవు సత్యధర్మాలను ఆచరించడం చేత కళంకం లేనివాడువని విన్నాను. అటువంటి నీవు ఈ సమయంలో మిక్కిలి ఆకలి బాధతో ఉన్న నాకు ఆహారం దొరకకుండా చేయడం న్యాయమేనా అని భావం. వచనం: సర్వభూతంబులు నాహారంబున జీవించి వర్ధిల్లు, నిధి నాకు భక్ష్యంబుగాని నాడు బుభుక్షావేదనం చేసి ప్రాణవియోగంబగు నట్లైన నా పుత్రులు భార్యయు జీవింపనేర రొక్క కపోతంబు రక్షించి పెక్కుజీవులకు హింస చేయుట ధర్మ విరోధంబు. ఈ వచనంలో ఉన్న కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. సర్వభూతంబులు అంటే సర్వప్రాణులు, భక్ష్యంబు ఆహారము, బుభుక్షావేదనం అంటే ఆకలి బాధ, పుత్రులు అంటే కుమారులు, కపోతము అంటే పావురము, హింస చేయుట హింసించుట అంటే బాధ పెట్టడం. ఇప్పుడు ఈ వచనం యొక్క తాత్పర్యం తెలుసుకుందాం. అన్ని ప్రాణులు కూడా ఆహారం మూలంగానే బ్రతుకుతూ అభివృద్ధి చెందుతున్నాయి. ఈ పావురం నాకు ఆహారం కాకపోతే ఆకలి బాధతో నా ప్రాణాలు పోతాయి. అట్లయితే నా పిల్లలు భార్య కూడా బ్రతకజాలరు. ఒక్క పావురాన్ని కాపాడటం కోసం నీవు ఇన్ని ప్రాణులను హింసించటం ధర్మానికి వ్యతిరేకమే కదా అని భావం. ధర్మజ్ఞులైన పురుషులు ధర్మువునకు బాధసేయు ధర్మువునైనన్ ధర్మముగా మది తలపరు ధర్మువు సర్వంబునకు హితంబుగవలయున్.
దీనిలో ఉన్న కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. ధర్మజ్ఞులైన అంటే ధర్మం తెలిసినవారు. మది మనసు, తలపరు ఆలోచింపరు, సర్వంబునకు అంతటికి, హితంబుగా అంటే మంచి కోరేవారు. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం తెలుసుకుందాం. ధర్మం తెలిసిన వారు ధర్మానికి కీడు చేసే ఎటువంటి ధర్మాన్నైనా ధర్మమని మనసులో తలుచుకోరు. ధర్మం అనేది అన్నిటికీ మేలును కలిగించేదిగానే ఉండాలని భావం. ఇప్పుడు వచనం తెలుసుకుందాం. ఇక్కపోతంబు నాకు వేద విహితంబైన యాహారంబు శ్వేనాహ కపోతాన్ ఖాదయంతి అను వేదవచనంబు గలదు. కావున దీని నాకు ఆహారంబుగా ఇమ్మనిన దానికి శిబి ఇట్లనియే. దీనిలో ఉన్న కఠిన పదం కపోతం అంటే పావురం, వేద విహితం అంటే నిర్దేశించబడిన ఆహారం. ఇప్పుడు భావం తెలుసుకుందాం. ఈ పావురం నాకు వేదంచే నిర్దేశించబడిన ఆహారం. డేగలు పావురాలను తింటాయి అనే వేదవాక్యం ఉన్నది. కాబట్టి దీనిని నాకు ఆహారంగా ఇవ్వమని అడిగిన డేగతో శిబి ఈ విధంగా బదులు పలికాడు. ప్రాణభయమున వచ్చి ఈ పక్షి నన్ను నాశ్రయించే నాశ్రితు నెట్టి యధముడైన విడువడని నను నేనెట్లు విడుతు దీని నాశ్రిత త్యాగమిది ధర్మువగునే చెప్పుమా. ఈ పద్యంలో ఉన్న కఠిన పదాలు ఈ పక్షి అంటే ఈ పక్షి, ఆశ్రయించే అంటే శరణు కోరడం, అధముడు అంటే నీచుడు. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం తెలుసుకుందాం. పావురం ప్రాణభయంతో వచ్చి నన్ను ఆశ్రయించింది. ఎంతటి నీచుడైనా రక్షింపమని వచ్చిన ఆశ్రితుడిని విడిచిపెట్టడు. నేనెట్లా విడిచిపెడతాను? ఆశ్రితులను విడిచిపెట్టడం ధర్మం ఎలా అవుతుందో నీవే చెప్పు అని భావం. వచనము: నీవు పక్షివయ్యును ధర్మమెరింగినట్లు పలికితి. శరణాగత పరిత్యాగంబు కంటే మిక్కిలి యధర్మం బొండెద్ది. నీ ఆకలి దీనన కాని ఎంట నుపశమింపదే. నీ యత్నం బాహారార్థంబేని ఇప్పుడి వనంబున మృగ మహిష వరాహ ఖగ మాంసంబులు దీనికంటే మిక్కిలిగా బెట్టెద. నిక్కపోతంబు వలని యాగ్రహం బుడుగుము. దీని నేనెట్లు విడువ అనిన శ్యేనం బిట్లనియే.
ఈ వచనంలో ఉన్న కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. శరణాగత అంటే శరణు వచ్చిన వారిని, వనము అడవి, మృగములు జంతువులు, వరాహము పంది, ఖగము పక్షి మాంసంబులు, స్యేనం డేగ. ఇప్పుడు భావం తెలుసుకుందాం. శిబి చక్రవర్తి డేగతో, నీవు పక్షివి అయినప్పటికీ ధర్మం తెలిసిన దానివలే మాట్లాడుతున్నావు. రక్షించమని కోరి వచ్చిన వారిని విడిచిపెట్టడం కన్నా అధర్మం మరొకటి ఉంటుందా? నీ ఆకలి ఈ పావురం తింటే కానీ తీరదా? నీ ప్రయత్నం ఆహారం కోసమే అయితే అడవిలో ఎన్ని జంతువులు లేవు? లేళ్ళు, దున్నలు, పందులు, పక్షులు మొదలైన వాటి మాంసాలు దీనికన్నా ఎక్కువగా పెడతాను. ఈ పావురం మీద కోపాన్ని విడిచిపెట్టు, దీన్ని మాత్రం నేను విడవను అని భావం. తరువాత పద్యం. నాకు విహిత భక్షణంబిది ఇప్పక్షిభూని కావ నీకు బుద్ధి ఏని యవని నాథ దీని ఎంత నీ మాంసంబు దూచి నాకు బెట్టు తొలగకిపుడా. ఈ పద్యంలో ఉన్న కఠిన పదాలు. విహిత భక్షణం నిర్దేశించబడిన ఆహారం, ఇప్పక్షి ఈ పక్షి, అవనినాథ ఓ రాజా. ఇప్పుడు భావం తెలుసుకుందాం. ఓ రాజా, ఈ పావురం నాకు సహజ సిద్ధంగా కల్పించబడిన ఆహారం. ఒకవేళ దీన్ని నీవు కాపాడాలని అనుకుంటే దాని బరువుకు తూగినంత మాంసాన్ని నీ శరీరం నుంచి కోసి నాకు పెట్టు అని అడిగింది. తరువాత పద్యం. అనిననుగ్రహించితి మహావిహగోత్తమయంచు సంతసంబున శిబి తక్షణంబ యసి పుత్రికనాత్మ శరీరకర్తనం అనఘుడు చేసి చేసి తన యంగమునంగల మాంసమెల్ల బెట్టినను కపోత భాగమ గడింది గడించుచు నుండెనత్తులన్. లో ఉన్న కఠిన పదాలు. విహగోత్తమ అంటే పక్షులన్నిటిలోకి గొప్పదానివి, అసి కత్తి, అంగము శరీరము, కపోతము పావురము. ఇప్పుడు భావం తెలుసుకుందాం. డేగ శిబి చక్రవర్తిని తన మాంసం కోసి ఇమ్మనగానే సంతోషించిన శిబి, పక్షులన్నిటిలో గొప్పదానివైన నీవు నాపై దయ చూపించావు అని చెప్పి వెంటనే చిన్న కత్తితో తన శరీరంలోని మాంసాన్ని కోసి తక్కెడలో వేస్తూ పావురం బరువుతో తూకం వేశాడు.
తన దేహంలోని మొత్తం మాంసం వేసినప్పటికీ కూడా పావురం ఉన్న వైపే తక్కెడ మొగ్గుతున్నదని భావం. దానికి నచ్చెరువడి ధరణీనాథుడు తనువునందు నెత్తురు దొరుగం దానతుల ఎక్కెనంతన్ వాని గుణోన్నతికి మెచ్చి వాసవదహనుల్. కఠిన పదాలు. ధరణీనాథుడు అంటే శిబి చక్రవర్తి. ధరణి అంటే భూమిని పాలించేవాడు. తనువు శరీరం. తుల తక్కెడ. ఈ పద్యం యొక్క భావం: శిబి చక్రవర్తి తన శరీరం నుండి ఎంత మాంసం ఇచ్చినా పావురంతో సరితూగకపోవడంతో ఆశ్చర్యపడ్డ చక్రవర్తి తానే తక్కెడలో కూర్చున్నాడు. ఇటువంటి ఆత్మార్పణతో కూడిన అతని త్యాగగుణాన్ని చూసి ఇంద్రుడు, అగ్నిదేవుడు మెచ్చుకొని నిజరూప దర్శనం ఇచ్చారు. చివరి వచనం. శ్యాన కపోత రూపంబులు విడిచి నిజరూపంబుల జూపి నీ ధైర్య శౌర్యాది గుణంబు అనన్య సాధారణంబులుగావున నీ కీర్తి నిత్యంబై శబ్ద బ్రహ్మంబు గలయంత కాలంబు వర్ధిల్లుచుండుమని శిబికి వరంబిచ్చి ఇంద్రాగ్నులు చనిరి. ఈ వచనంలో ఉన్న కఠిన పదాలు: శ్యాన కపోతములు అంటే డేగా పావురములు, శౌర్యము అంటే పరాక్రమము. ఇప్పుడు ఈ వచనం యొక్క భావం తెలుసుకుందాం. డేగా పావురం రూపాల్లో ఉన్న ఇంద్రుడు, అగ్ని వారి నిజ రూపాలతో సాక్షాత్కరించి నీ ధైర్య శౌర్య గుణాలు చాలా గొప్పవి, ఇవి ఇతరులకు సాధ్యం కావు, కావున నీ కీర్తి శాశ్వతంగా ఉంటుందని చెప్పి వెళ్ళిపోయారని భావం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. తరువాత వీడియోలో మరొక పాఠం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.